హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే మచిలీపట్నంలో ఉన్న చిలకలపూడి దేవిశ్రీ గోల్డ్ కవరింగ్ వర్క్స్ అండి. హోల్సేల్ అండ్ రీటైల్ కూడా ఇస్తున్నారండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్. ఇక్కడైతే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే అవైలబుల్లో ఉంటుందండి. Long black beads, short black beads, అలాగే earrings and all type of earrings కూడా అవైలబుల్లో ఉంటాయి. లాంగ్ షార్టు నక్లీసులు, చోకర్స్, బ్రైడల్ కలెక్షన్స్ ఒకటని కాదండి, అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. బ్యాంగిల్స్, ఇంకా అమ్మవార్లకు పెడతారు కదా లాంగ్ షార్టు హారమ్స్ అనేవి, అవి కూడా అవైలబుల్లో ఉంటాయి. క్రిస్టల్ చైన్స్ ఇక్కడైతే ఫైవ్ థౌజండ్ బిల్ అనేది చేయాలండి. రీటైల్గా కూడా ఇస్తారు. ఒకటి కా ఒకటి రెండు కావాలన్నా కూడా ఆ ప్రైజెస్ వేరే ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి.
ఇవి వచ్చి స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. Six Months warranty piece ఇది.
okay.
వారంటీ డైలీ వాష్ చేసేయచ్చు కూడా మీరు. ఇవన్నీ thirty, forty, fifty, minimum hundred వరకు ఉంటాయండి చెవుల పీసులు వచ్చి.
ఓకే.
ఫ్యాన్సీ వేర్ ఉంటాయి కానీ ఫ్యాన్సీ అనేది సపరేట్.
ఓకే.
రోజ్ పాలిష్ box ఒకసారి చెవులు. ఇవి హండ్రెడ్ నుంచి రోజ్ గోల్డ్ వస్తాయి.
Rose gold వస్తాయా?
హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు మినిమం పడతాయి ఇవి. ఇందులో చీప్ రకాలు ఉంటాయి కానీ కొంచెం గ్యారంటీ వైజే తీసుకొస్తాము, మరీ చీప్ క్వాలిటీ పెట్టము.
ఓకే.
ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. Forty five, seventy, four bangles వస్తాయండి.
Forty five నుంచి స్టార్ట్ అవుతాయి. Four bangles forty five.
ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఇవి కూడా టూ హండ్రెడ్ వరకు ఉంటాయి మినిమం.
ఓకే.
ఫార్టీ ఫైవ్ ఇవి పడతాయండి. ఇవి వచ్చి సెవెంటీ వస్తాయి. ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. హోల్సేల్ మినిమం ఫైవ్ థౌసండ్ ఉంటేనే ఈ బిల్స్ పడతాయి.
Okay.
Retail one or two pieces తీసుకుంటే ఆ బిల్ పడదు. ఇవి వచ్చి హండ్రెడ్ రూపీస్ పడతాయి.
Hundred rupees.
ఈ పక్కా వారంటీ పీసులు అని చెప్పుకుని సేల్ చేసుకోవచ్చు, సేల్ పర్పస్గా.
ఓకే.
Ninety rupees Bengali bangles ninety rupees నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి.
Bengali bangles? ఓకే.
ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి one fifty rupees.
Okay. All సైజెస్లో కూడా అవైలబుల్ ఉంటాయి కదా?
All sizes ఉంటాయండి, ఆల్ సైజ్ అవైలబుల్. Two hundred. ఇందులో సీజెట్స్ కూడా ఉంటాయి. సీజెట్స్ వచ్చి అలా పడతాయి two fifty, five hundred, six hundred అలా. బ్లాక్ బిట్స్ గాజులు అండి, ఫోర్ ఫిఫ్టీ పడతాయి.
ఓకే.
ఇవేమో టూ బ్యాంగిల్స్ టూ ఫిఫ్టీ పడతాయి.
సీజెడ్లో వస్తాయా?
సీజెట్స్ చేయండి. ఇంకా మ్యాట్ ఫినిష్ ఇవి హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అలా
ఓకే.
అలా స్టార్ట్ అవుతాయండి. లాంగ్ చైన్ సెవెంటీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే. తాడు చైన్స్.
తాడు చైన్స్ అండి. One ten, hundred, one fifty, two hundred అలా రకాలు ఉంటాయండి.
ఓకే.
ఇలా
ఓకే. అన్ని మోడల్స్ కూడా ఉన్నాయి.
అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇదిగోండి నాన్ రకం
హ్మ్.
ఉంటాయి.
ఓకే.
ఫార్టీ రూపీస్ నుంచి అవైలబుల్ ఉంటాయండి.
షార్ట్ చైన్స్‌లో ఫార్టీ రూపీస్ నుంచి ఉంటాయి.
ఫార్టీ రూపీస్ నుంచి ఉంటాయి. ఇవి కూడా సిక్స్ మంత్స్ వారంటీస్ ఇవన్నీ.
ఓకే. Okay.
Forty, fifty, seventy, hundred ఇలా.
హ్మ్.
ఇది సెవెంటీ రూపీస్ అండి.
ఓకే.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీని బట్టి ఉంటాయండి. ఇవి ఫిఫ్టీ రూపీస్ అండి, ఫార్టీ.
ఓకే.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవి వచ్చి షార్ట్ షార్ట్ అండి, నల్లబూసలు.
ఓకే. హ్మ్.
ఇవి ఇవి ఫోర్ పీసెస్ వచ్చి హండ్రెడ్ హండ్రెడ్ పడతాయండి. ఇది వచ్చి బీడ్స్తో వస్తుంది, వన్ ఫిఫ్టీ పడతాయి.
ఓకే. ఓకే.
ఇది టూ హండ్రెడ్ పడుతుంది.
హ్మ్. వీటిల్లో ఇదొక మోడలు.
ఇదొక మోడల్, ఇదొక మోడల్.
ఇదైతే మల్టీ కలర్ వస్తుంది.
మల్టీ కలర్ వస్తుంది. ఇది కూడా మల్టీ కలర్ వస్తుంది కావాలంటే.
ఇది సింగిల్ కలర్. ఓకే. అంటే ఇవి బీడ్స్ వేరే వస్తాయా?
బీడ్స్ వేరే అండి, కొంచెం కాస్ట్లీ వస్తుంది.
హుహుహు. ఓకే.
దాని ప్రైస్ని బట్టి.
హ్మ్. ఓ
ఇవి వచ్చి లాంగ్ బీడ్స్ అండి, వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది one Fifty, one seventy.
okay.
ఇది వచ్చి త్రీ లైన్స్ అండి, టూ హండ్రెడ్ పడతాయి.
ఓకే. హ్మ్.
ఇవి కూడా అంతే, three lines two hundred, one fifty.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి క్రిస్టల్ అండి. ఈ క్రిస్టల్ వచ్చి టూ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
మ్యాట్ లాకెట్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ సీజెడ్ పాలిష్, ఇది మ్యాట్ పాలిష్ అన్నమాట. ఇందులో కొంచెం డిఫరెన్స్ ఇది.
ఓకే.
ఇవి లాంగ్స్.
హ్మ్.
ఇవి వచ్చి సీజెడ్ సెట్స్ అండి.
ఓకే.
వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
వెయ్యి, పదమూడు వందలు, పది అలా అలా స్టార్ట్ అవుతాయి.
ఓకే. హ్మ్.
ఇవేమో కొంచెం అంటే బ్రైడల్ కలెక్షన్ అండి.
బ్రైడల్ కలెక్షన్సా?
ఇది వచ్చి బ్రైడల్ కలెక్షన్ అండి.
ఓకే.
టూ సిక్స్ పడుతుంది సెట్, రెండు వేల ఆరు వందలు పడుతుంది.
రెండు వేల ఆరు వందలు పడుతుంది. ఓకే.
ఇది వచ్చి టెంపుల్ జ్యువెలరీ అండి. బాగా గ్రాండ్ హెవీ లుక్.
ఓకే. పెద్దవాళ్ళు యూజ్ చేసుకునే క్రిస్టల్సా?
ముత్యాలు, పెద్దవాళ్ళు క్రిస్టల్స్ అండి.
ఓకే.
ముత్యాలు పగడాలు అంటారు కదా, అవి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎనీ కలర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
టూ లైన్స్ వస్తాయి వీటికి.
ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్.
ఏదైనా ఏదైనా హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
గోల్డ్ బాల్స్ వస్తుంది మొత్తం.
గోల్డ్ బాల్స్ వస్తాయి, కాస్కాయ అంటారు.
కాస్కాయ గుళ్ళు.
ఇవేమో క్రిస్టల్ రెడ్ కలరు, ఇదేమో గ్రీన్ పచ్చ, ఇది ముత్యం.
హ్మ్. ఓకే.
ఫోర్ కలర్స్ వస్తాయి ఇందులో.
హ్మ్.
ఇవేమో లాకెట్ ఉన్న చంద్రహారాలు అండి.
Okay.
Two fifty, three fifty అలా పడతాయి.
హ్మ్.
ఇవేమో వితౌట్ లాకెట్ చంద్రహారాలు, two lines, three lines, four lines, five lines వరకు అవైలబుల్ ఉంటాయి ఇవన్నీ.
హ్మ్. ఓకే. ఇది ఎట్లా కాస్ట్?
ఇది వచ్చి ఇప్పుడు ఇది ఫైవ్ లైన్ కదండి, టూ ఫిఫ్టీ పడతాయి. అలాగా టూ లైన్ అయితే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే. హ్మ్.
త్రీ లైన్ అయితే వన్ టెన్, వన్ ట్వంటీ అలా పడుతుంది. ఇది వచ్చి డబల్ చైన్ పడుతుంది.
హ్మ్.
ఇది వచ్చి వన్ ట్వంటీ రూపీస్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి బాగా extra long length double chain, ఇది కూడా వన్ ఫార్టీ పడుతుంది.
లాంగ్ లెంత్ వస్తుంది. Double line.
బాగా లాంగ్ వస్తుంది.
ఇలా ఈ చంద్రహారాల్లో లాకెట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి పెండెంట్స్.
ఇవి ఎలా వస్తుంది కాస్ట్?
ఇవి వచ్చి ఫోర్ లైన్ కదా, టూ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.